అందరికీ వినబడింది, డబ్బులు కూడా చూపించా ఇదిగో అని. కానీ ఇంతమందికి వినబడినా, ఇంతమందికి కనబడినా ముగ్గురు మాత్రమే సాహసం చేసి ఇక్కడ దాకా రాగలిగారు. మిగిలిన వాళ్ళు అక్కడే ఆగిపోయారు. ఎందుకని చెప్పనా? దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. నంబర్ 1, సడన్గా డబ్బులు చూపించి కావాలా అని అడిగితే ఎగబడ్డామనుకో, డబ్బు పిచ్చి అంటాడేమో ఒకటి, అవునా? రెండోది, ఆయన ఎందుకు ఇస్తాడులే అట్ట. రెండోది. మూడవది, ఇందులో ఏం ట్విస్ట్ ఉందో, ఇందులో ఏం మెలుకుందో, తీరా అక్కడికి పోయిన తర్వాత డబ్బులు కావాలా, పని చూసుకో అంటే మళ్ళీ బకరాలం అవుతాం, ఎందుకు వచ్చిన గొడవ. మూడవది, ఇప్పుడు నేను చెప్పిన మాట మీకు వినబడింది, నేను చూపించిన ధనం మీకు కనబడింది, ఇదిగో మీకు కావాలా తీసుకోండి అని నేను మీ వైపు చూపించినప్పుడు పరిగెత్తుకు రాలేదు మీరు. చిన్నపిల్లల్లాగా ఒక ముగ్గురు వచ్చేసారు, దన్ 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 అని. అలాగ వచ్చారు. వచ్చిన వాళ్ళు దాన్ని స్వతంత్రించుకున్నారు. అనుమానించి ఆగిపోయిన వాళ్ళు నేను ఇచ్చిన అవకాశాన్ని పొందుకోలేకపోయారు. ఇప్పుడు ఒక మాట చెప్పండి, తప్పు నాదా మీదా? మైండ్ బాగున్న వాళ్ళందరూ చెప్పండి, తప్పు నాదా మీదా? ఈరోజు ప్రపంచం మొత్తానికి దేవుడు అదే పిలుపునిస్తున్నాడు. ప్రపంచం మొత్తానికి దేవుడు అదే పిలుపునిస్తున్నాడు. ఒరే పిచ్చి మాలోకల్లారా, మీరు చేసిన పాపాలకు నిష్కృతి మీరు చేసుకోలేరు. ఆ నిష్కృతి నేను చేశాను. నేను ఒక వ్యక్తి మీద మీ దోషమంతా మోపాను. ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన రక్తంలో మీ పాపాలు కడిగేసుకుని కేవలం బాప్తిస్మం పొంది ఆ పాపాలన్నీ ఆయన మీద మోపి బతికిపోండి, బతికిపోండి, నిత్య జీవాన్ని స్వతంత్రించుకోండి. ఇది మీరు ఖర్చు పెట్టితే వచ్చేది కాదు, మీరు ఫీట్లు చేస్తే వచ్చింది కాదు, విశ్వాసం ఉంచుట ద్వారా ఉచితంగా వచ్చేది పొందుకోండి అన్నాడు. కొంతమంది ఇందాక వాళ్ళుగాను వచ్చి తీసుకున్నట్టు పొందేశారు. కొంతమంది ఇప్పుడు బాప్తిస్మం పొందిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఈ మొత్తం జాగ్రత్త పడ్డారు, మొత్తం జాగ్రత్త పడ్డారు. దేవుడిచ్చిన పిలుపు వీళ్ళకి వినబడింది, తక్షణమే మేల్కొన్నారు. అమ్మో ఈ మంచి అవకాశం పోగొట్టుకుంటే ఇంకా రాదని వెళ్ళి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది దేవుని వారయ్యారు. ఇప్పుడు విశ్వాసము లాజిక్కులు వెతకదు.